ఆనందిని కోడలిగా ఇంటికి తిరిగి తీసుకొచ్చిన సునంద, షాక్లో జీవన. ఇదంతా ఎలా జరిగిందో వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక ఆనంది అయితే ఆదిత్య ఆనంది కలిసి వెళ్ళినటువంటి రూమ్లో లాక్ అయిపోవడంతో అందులో ఉన్నటువంటి కూలింగ్కి ఆదిత్య పరిస్థితి చాలా క్రిటికల్గా తయారవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫీవరిష్గా ఉన్న ఆదిత్యకు ఫీవర్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. డోర్ బయట లాక్ చేసి ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని ఆనంది ఆ గదిలో ఒక కిటికీ ఓపెన్ చేసి ఉండడంతో గబగబా వెళ్ళి ఇక కిటికీలోంచి వాచ్మెన్ని పిలిచి డోర్ లాక్ ఓపెన్ చేయమంటుంది. ఈలోపు ఇక్కడ జీవన అలేఖ్యతోటి ఆనంది లోపల చిక్కుకుపోయింది కాబట్టి నువ్వు వెళ్ళి ఆదిత్యను లైన్లో పెట్టుకో అని చెప్పి చెప్తుంది. ఆదిత్య కోసం ఆఫీస్ అంతా తిరిగొచ్చిన అలేఖ్య ఎక్కడ ఆదిత్య కనిపించట్లేదు అని చెప్పని అంటుంది. అదేంటి, ఎక్కడికి వెళ్ళాడు, క్యాబిన్లోనే ఉండాలి కదా అని చెప్పని అంటుంది. ఇక జీవన అయితే ఏమో నాకైతే తెలీదు, కానీ తను మాత్రం క్యాబిన్లో లేడు అంటూ ఉండగానే వాచ్మెన్ పరిగెట్టుకుంటూ వస్తాడు. సెక్యూరిటీ ఏమైంది, ఎక్కడికి పరిగెడుతున్నావు అంటే ఆనంది మేడం ఆదిత్య సార్ ఇద్దరూ లోపలుండిపోయారంట, ఏ డోర్ లాక్ అయిపోయి ఉందంట మేడం, గబగబా వెళ్ళి తీయాలి అంటూ పరిగెడతాడు. సరిపోయింది, ఈయనగారు ఎప్పుడు దూరాడు దాంట్లోకి అని చెప్పని అంటుంది జీవన. ఏమో ఎటు వెళ్ళి ఎటొచ్చినా వాళ్ళిద్దరికే ఫేవర్ జరుగుతోంది, అసలు ఎక్కడా నాకు పాజిటివ్గానే కనిపించట్లేదు అని అంటుంది. అబ్బా నీ గోల నీది, ఎందుకు కనిపించదు, అన్ని పాజిటివ్గానే అవుతాయిలే, ముందు పద అని చెప్పని అంటూ ఉంటే ఇక వాచ్మెన్ వెళ్ళి డోర్ తీయటంతో ఆనంది అయితే డ్రైవర్ డ్రైవర్ కార్తీ అని చెప్పి గబగబా అరుస్తూ ఆదిత్యం తీసుకుని బయటకు వస్తుంది. ఏ ఆనంది ఏంటిది అని అంటే అసలు డోర్ ఎవరు లాక్ చేసిర్రు అని చెప్పని అంటుంది. ఏమో అది ఆటోమేటిక్గా పడిపోయినట్టుంది అంటుంది జీవన. అసలే ఆయనకి ఫుల్ ఫీవర్గా ఉంది, ఇక్కడ చూస్తేనేమో డోర్ లాక్ చేసిర్రు, అసలు ఏందో ఇదంతా, చెప్తా వచ్చి చెప్తా అంటూ ముందు మీరు పదండి ఆదిత్య గారు అంటూ కారులో తీసుకుని గబగబా హాస్పిటల్కి బయలుదేరుతుంది. తీరా హాస్పిటల్కి వెళ్తూ ఉండగా ఎగ్జాక్ట్ గా ఆనంది ఉంటున్నటువంటి గుడికి దగ్గరలో కారు ఆగిపోతుంది. అప్పటికే డాక్టర్కి కాల్ చేసి అరేంజ్మెంట్స్ చేసుకోమని చెప్పినటువంటి ఆనంది ఇక ఎప్పుడైతే కారు ఆగిపోయిందో డాక్టర్కి కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్తుంది. ఇక ఆదిత్యని తన రూమ్కి తీసుకెళ్తుంది. డాక్టర్ అయితే వచ్చి ఇంజెక్షన్ చేసి సెలైన్ పెడతారు. చూడండి ఫ్లూయిడ్స్ ఎక్కుతున్నాయి కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే ఆయన కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది, బాగా బాడీ స్టేబుల్ అవడానికి టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఫీవర్లో చలి వచ్చేసింది కదా అని అంటాడు. సరే డాక్టర్ అయితే పోనీ హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామా అంటే ఈ కండిషన్లో అసలు ఆయన్ని మూవ్ చేయకుండా ఉండడం అంతా బెస్ట్ థింగ్ ఇంకోటి లేదు అని డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక ఈలోపు సునంద చైతన్యతోటి ఆదిత్యకి బాగోలేదు, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళొస్తావా అని అంటుంది. ఎక్కడికి? పైపుల ఫ్యాక్టరీకా అంటే పైపుల ఫ్యాక్టరీ కాదు, కేడీ గార్మెంట్స్కి వెళ్ళి రావాలి అని అంటుంది. దేనికి? అక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళి చేసేదే ఉంది అని చెప్పని అనగానే అక్కడ జీవనా మేడం అని చాలా పెద్ద ఆవిడున్నారు అని చెప్పి చైతన్య అంటాడు. ఒరేయ్ ఊరుకోరా అంటాడు శశికాంత్. నువ్వు వెళ్తావా వెళ్ళవా అంటే వెళ్తానులే మమ్మీ అని చైతు దిగి వెళ్ళబోతూ ఉండగా జీవన వస్తుంది. ఏంటి జీవన నువ్వు వచ్చేసావు, ఆఫీస్లో మొత్తం వాళ్ళకి అప్పచెప్పొచ్చావా అంటే ఏంటి అప్పచెప్పేది అత్తయ్య అని అంటే ఏమైంది అనగానే బావగారు ఫైల్స్ రూమ్లోకి వెళ్ళిన విషయం తెలిసి ఆనంది ఆ రూమ్లోకి వెళ్ళింది. ఏసీ ఫుల్గా పెట్టేసి రిమోట్ కనిపించకుండా చేసి బావగారికి ఫీవర్ పెరిగేలా చేసింది. అలా ఫీవర్తో ఉన్న మనిషిని హాస్పిటల్ కని తీసుకెళ్ళింది. తీరా హాస్పిటల్కి ఫోన్ చేస్తే వాళ్ళు హాస్పిటల్లో లేరట. ఎక్కడుందో అని ఎంక్వైరీ చేస్తే ఇంటి దగ్గరే ఉందని తెలిసింది. వాళ్ళింటికి బావగారిని తీసుకెళ్ళడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అనేసరికి ఏంటి ఇంటికి తీసుకెళ్ళిందా, దీనికి ఎంత ధైర్యం అంటూ గబగబా బయలుదేరుతుంది సునంద. వెళ్ళేసరికి ఆనంది అయితే ఆదిత్యకు సేవలు చేస్తూ ఉంటుంది. ఇక సునంద, ఆనంది ఎంత నీచానికి దిగజారో, నా కొడుకుని నీ ఇంటికి తీసుకొచ్చుకుంటావా అసలు, చిచి అంటూ ఆదిత్య లే ఆదిత్య అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ఆయనకి ఫుల్గా ఫీవర్ ఉంది, కదుపొద్దని చెప్పి డాక్టర్ చెప్పారు, ఓ పక్క సెలైన్లు ఎక్కుతున్నాయి, మీరేంటి ఇట్లా తీసుకుపోతానంటారు అని అంటే మాట్లాడకే మాట్లాడకు నువ్వు అని ఆదిత్య లెగు అంటూ కుదిపి పైకి లేపుతుంది. ఒక్కసారిగా ఆదిత్య కూర్చుని వామిటింగ్ చేసేసుకుంటాడు. ఇక సు సునందతో మాట్లాడుతూ మాట్లాడుతూ జీవన సారీ ఆనంది వెనక్కి తిరిగి ఆదిత్య వామిటింగ్ చేసుకునేసరికి చేతిలో పట్టుకుంటుంది. పట్టుకుని అది తీసుకెళ్లి బయట పారబోసి చేతులు కడుక్కొని ఆదిత్య నోరంతా కడిగి చక్కగా మంచినీళ్ళు పట్టించి, మీరు పండుకోండి, ఇక్కడి నుంచి మిమ్మల్ని ఎవరు తీసుకుపోతారో నేను చూస్తాను. ఇంతకాలం కామ్గా ఊరుకున్నా, నా భర్త ప్రాణాల మీదకొచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడి తీరుతాను అని అంటుంది. సునందకి కళ్ల ముందు ఆనంది ఆదిత్య వామిటింగ్ చేసుకున్నప్పుడు పట్టుకోవడం, అదంతా శుభ్రం చేసుకోవటం, ఆదిత్యని జాగ్రత్తగా పడుకోబెట్టుకోవడం, ఇదంతా కదలాడుతూ ఉంటుంది. ఇక సునంద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. అత్తయ్య గారు బావగారు ఎక్కడా అని అంటూ ఉంటే జీవన అంటూ జీవన వంక చూస్తూ చైతన్య వంక చూస్తూ, చైతన్యకి ఫుల్గా ఫీవర్ వచ్చిందనుకో అంటే వాడికెందుకు వస్తుంది అంటుంది. ఏయ్ అనగానే ఆ వచ్చింది అనుకున్నాను అత్తయ్య గారు అంటే అప్పుడు చైతన్యకి సెలైన్స్ ఎక్కుతున్నాయి. ఒక కండిషన్లో చైతన్య వామిటింగ్ చేసుకున్నాడు.
ఆ వామిటింగ్ తన మీదంతా చేసుకోవడంతో పాటు నీ మీద కూడా వామిట్ చేశాడు, ఏం చేస్తావంటే, చిచి అంత జిగుప్సాకరంగా ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తాం అత్తయ్య గారు, వెంటనే వెళ్ళి ముందు నేను వాష్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని అంటుంది. ఆ తర్వాత అనగానే చైతన్యం లేపి వాష్రూమ్కి తీసుకెళ్లి శుభ్రం చేసుకోమని చెప్తాను అంటుంది. ఓ అంతేగా నువ్వు శుభ్రం చేయవా అని అంటే, ఎలా శుభ్రం చేస్తాం, అసలే నా మీద వామిటింగ్ చేసుంటే నేనే క్లీన్ చేసుకోవడానికి చిరాకు, ఇంకా చైతన్యం మీద తనకు తాను వామిటింగ్ చేసుకుంటే ఎలా క్లీన్ చేస్తాను అత్తయ్య గారు, మీరు మాత్రం చేయగలరా ఏంటి అంటుంది ఇక జీవన. అవును, నేను మాత్రం చేయగలనా? చేయగలిగే మనసు నాకుందా? మరి ఆనంది ఎలా చేయగలుగుతోంది అంటే ఆనందికి ఆదిత్య మీద చచ్చేంత ప్రేముంది, ఆదిత్య కోసం ఏం చేయటానికైనా సిద్ధపడేంత ప్రేముంది అని అనుకుంటూ ఇక సునంద అయితే సరే అలాగే అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. శశికాంత్కి సునంద అలా ఎందుకు అడిగిందో అర్థం కాక లోపలికి వెళ్ళి ఏం జరిగింది అని అంటే, వాడికి ఫుల్ ఫీవర్, లేవలేని స్థితిలో ఉన్నాడు. అలాంటి వాణ్ణి నేను కుదిపి కదిపి ఇంటికి వెళదాం పదా అని చెప్పని అంటూ ఉంటే వాడికి వామిటింగ్ జరిగింది. వాడు వామిట్ చేసుకుంటుంటే ఎక్కడ మీద పడేసుకుంటాడోనన్నట్టుగా గబగబా చెయ్యి పట్టుకుని ఆనంది ఆ వామిట్ మొత్తం చేతిలో తీసుకువెళ్లి బయట పారబోసిందండి. అంతేకాదు, ఆదిత్యని చిన్న పిల్లాళ్లా శుభ్రం చేసి చక్కగా నా కళ్ల ముందే షర్ట్ తీసేసి జాగ్రత్తగా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పింది. వాణ్ణి చిన్న పిల్లాళ్లానే క్లీన్ చేసింది, చిన్న పిల్లల్లానే ట్రీట్ చేసింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా శశికాంత్, అది ప్రేమనుకుంటా సునంద అంటాడు. అవునండి, నేను ఒప్పుకోలేకపోయినా సరే అది నిజంగా ప్రేమే. ఆ ప్రేముండబట్టే ఆనంది అంతలా ఆదిత్యకు సేవలు చేయగలుగుతోంది. ఆ ప్రేముండబట్టే ఆదిత్య కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడుతోంది, ఎన్ని మాటలు పడ్డానికైనా సిద్ధపడుతోంది. ఆ ప్రేముండబట్టే ఆదిత్యను వదులుకోవాలని ఆనంది అనుకోవట్లేదు అని అంటూ ఉంటుంది సునంద. సునంద, నీకు తెలియకుండా నువ్వే ఆనందిని పొగిడేస్తున్నావు, ఆనంది గొప్పతనాన్ని ఒప్పుకుంటున్నావు అని అంటాడు. అవునండి, తెలియకుండా కాదు, తెలిసే ఒప్పుకుంటున్నాను, పదండి అంటూ శశికాంత్ని తీసుకుని ఆనంది ఇంటికి వెళ్తుంది సునంద. అక్కడికి వెళ్లేసరికి ఆదిత్య కూర్చుని ఉంటాడు. ఇక ఆనంది అయితే ఫ్రూట్స్ కట్ చేసి, ఇవి తినండి, ఇవి తింటే తొందరగా ఎనర్జీ వస్తుంది, కాసేపట్లో సూపిస్తా, రెడీ చేసి పెట్టినా మరీ హాట్గా ఉంది, తాగలేరని చెప్పి కూల్ అవ్వడానికి పక్కన పెట్టినా సరేనా? సూప్ దాగి పండుకుంటే కాస్త ఎనర్జీ వస్తుంది, లేచిన తర్వాత ఇంటికి వెళ్దురు గాని అని అంటుంది. అది విన్న సునంద, వాడొక్కడే కాదు ఆనంది, నువ్వు కూడా ఇంటికి రావాలి అంటే, గదేంది మేడం, నేనెందుకు అంటే, మేడం ఏంటి మేడం, అత్తగారిని మేడం అని పిలవమని ఎవరు చెప్పరు అని అంటే, అత్తయ్య అని అంటుంది ఆనంది. అవును ఆనంద్ ఆనంద్ అవును ఆనంది, నువ్వు ఇక నా ఇంటి కోడలిగా నా ఇంట్లో అడుగు పెట్టాలి. ఒక బిడ్డ బావుండాలి అని చెప్పి తల్లి కోరుకుంటే ఆ బిడ్డ బావుండడానికి కారణం మొదటిగా తల్లైతే రెండవది భార్య. భార్యగా నువ్వు వాణ్ణి ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో, వాడి కోసం ఎలా ఏం చేయటాకైనా సిద్ధపడతావో నా కళ్లతో నేను చూసిన తర్వాత కూడా మిమ్మల్ని ఇద్దరినీ విడదీయటం కరెక్ట్ కాదు. పదండి ఇంటికి వెళదాం అని అంటుంది సునంద. ఇక ఆనందిని ఆదిత్యని తీసుకుని ఇంటికి వెళ్లేసరికి జీవన లోపలుంటుంది. అత్తయ్య గారు వచ్చారు, ఆనందికి బాగా ఇచ్చుంటారు అని వస్తూ ఉంటే, జీవన హారతి పట్రా అని అంటే, హారత బావగారిని తీసుకొచ్చారనుకుంటా అనుకుంటూ హారతి పళ్ళెం తీసుకుని వచ్చేసరికి ఎదురుగా ఆనంది ఆదిత్య ఉంటారు. అత్తయ్య గారు అని అంటే వాళ్ళిద్దరికీ హారతిచ్చి బయట పారబోసిరా, ఆనంది కొడికాలు పెట్టి లోపలికిరా అంటుంది సునంద. ఒక్కసారిగా జీవన షాక్ అయిపోతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.